రాష్ట్రంలో మరి హాస్పిటల్ లేకుండా ఎంతో ఇబ్బందులు పడి ఎంతో పేదలు మరణించడం జరిగింది. మరి ఆ రోజు తీసుకున్న నిర్ణయంలో భాగంగానే ఈ యొక్క 17 మరి ఈ యొక్క మెడికల్ కాలేజీలు ఆయన టైంలో పూర్తి చేయాలి. తద్వారా ప్రతి ఒక్క ఈ యొక్క మెడికల్ కాలేజీకి అటాచ్మెంట్గా ఒక హాస్పిటల్ ఉంటుంది కాబట్టి ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బంది జరిగి వచ్చినా కానీ ఆ హాస్పిటల్లో మరి ఎంతోమంది వైద్యులు ఉంటారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఈ కార్పొరేట్ హాస్పిటల్లో వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందని మరి 17 ఈ యొక్క కళాశాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఆ టైంలో 5 పూర్తి చేసి ఈరోజు రన్నింగ్లో ఉన్నాయి. 2 ఎప్పుడైనా వాళ్ళు కానీ ఫుల్ఫిల్ చేయడానికి కరెక్ట్గా ఉన్నాయి. ఇంకా 10 వివిధ స్థాయిల్లో ఉన్నాయి. మరి గత ప్రభుత్వాలు, అంతకుముందు ప్రభుత్వాలు చేసిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. గతంలో వచ్చేసి అమరావతి స్టార్ట్ చేసి వదిలేశారు, మరి ఇప్పుడు ఫుల్ఫిల్ చేస్తున్నారు కదా. మరి కేవలం ఒక ఈ యొక్క ప్రైవేటీకరణ మనసులో పెట్టుకొని ఈ యొక్క వైద్య కళాశాలను పక్కదారి పట్టించాలి, తద్వారా తను అనుకున్న వాళ్ళకి ఆ యొక్క కళాశాలను అప్పచెప్పాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయం తప్ప మరి ఈ యొక్క పేదవాళ్ళకి చెందాల్సినటువంటి ఇటు విద్య అయితేనే వైద్యం దూరమయ్యే పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం పాలకులు అయితేనేమి నాయకులు చేస్తున్నటువంటి తప్పిదాలను ఒకసారి గుర్తు తీసుకోండి. ప్రతి దగ్గర చర్చ జరగాలి. మేధావులు, విశ్లేషకులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఎందుకంటే ఇది ఈ రోజుతో అయిపోయింది కదా, ఏ ఒక్క ప్రసన్న కుమార్ రెడ్డికో లేదా జగన్మోహన్ రెడ్డి గారికో లేదా ఇంకొకరికి సంబంధించిన కార్యక్రమం కాదు ఇది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి 17 కాలేజీల చరిత్రలో మరి ఏ రాష్ట్రంలో కూడా తీసుకురాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు తీసుకొస్తే మరి ఒక యువకుడైనా కానీ మంచి కార్యక్రమం చేసాడు అని చెప్పేసి కానీ మరి గొప్పగా చెప్పుకోకుండా 17 కాలేజీలు తీసుకొచ్చాడు, పారేశాడు, మేమైతే ఇట్లా అమ్మటానికి శ్రీకారం చుట్టామనే దానికి సిగ్గు లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వం విచ్ఛిన్నం చేసి విచ్ఛిన్నం చేసిన అంటున్నారు. మీరు ఈ 16 నెలలు ఏం చేశారో చెప్పుకునే పరిస్థితి ఒకసారి ముందుకు వస్తే మీకు అర్థమవుతుంది. ఈ రాష్ట్రంలో మేజర్ పోర్టులు ఏమైనా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు. 10 ఫిషింగ్ హార్బర్స్ ఏమైనా అంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు. ఈ 17 మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు. ఈ 16 నెలలు మీ అందుకని ఏదన్నా ఒకటైనా తెచ్చారా? పేదలకు సంబంధించినటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని అడుగుతా ఉన్నాం. మరి వాటిని పట్టించుకోకుండా పక్కదావ పట్టించుకోవడం, మరి ఏదైనా అయితే మరి కేసులు పెట్టడం తప్పితే ఇంకా ఈ చేసేటువంటి అభివృద్ధి ఏం లేదు. ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేశారు. ఇన్ని లక్షల కోట్ల అప్పులు తెస్తున్నారు కానీ ఎక్కడికైనా బట్టలు నొక్కి ఏ పేదవాడికి చెంతకు కానీ డబ్బులు చేరినటువంటి దాఖలాలు ఏం లేవు. అదేమంటే ఏ పథకమైనా మేము చేసామని చెప్పేసి ప్రచారాలకు చెప్పుకోవడం తప్పితే ఏది కూడా క్షేత్రస్థాయిలో 100% చేసినటువంటి పరిస్థితి లేదు.